నోటిఫికేషన్ ఇచ్చారు మేడం. ఇక్కడ మనం 22 తర్వాత 68కి ఇచ్చారు మేడం.
ఓకే.
అప్పుడు మళ్ళీ మనకి ఏం చెప్పారంటే ఎబో 18 చిల్డ్రన్ మైనర్ చేయండి అని చెప్పారు. ఎబో 18 చిల్డ్రన్ మైనర్ చేయండి మనకి ఏంటంటే మేడం 150 చిల్డ్రన్ మాత్రమే ఎలిజిబుల్. మళ్ళీ ఈ ఫైనాన్షియల్ ఇయర్ ఏదైతే April, May, June 2024 financial year
Indian స్కూల్కి వెళ్ళిన వాళ్ళని కూడా తీసేసాం.
ఎలిజిబుల్ ఆ పీరియడ్లో వాళ్ళకి రిక్వైర్మెంట్ ఉంది అనుకుంటే కనుక మీరు ఎడిట్ చేయొచ్చు.
ఇప్పుడు యాడ్ చేయొచ్చు. అంటే ఇప్పుడు మనకు కొన్ని 18 క్రాస్ అయిన
150 కాదు, సో 150 ఇంకొక 66.
150 6 ఇప్పుడు యాడ్ చేస్తున్నాం.
యాడ్ చేస్తున్నాం కొత్తవి. సో ఇంకొకరు తర్వాత ఈ ఐసీడీఎస్ వీళ్ళందరూ కలిపేసి మొత్తం ఒక్కొక్క పర్సన్కి చూసుకొని సబ్మిట్ అయిపోతుంది.
అంగన్వాడీ. ఇప్పుడు మళ్ళీ తమరి నోటీస్కి సార్ మాకు ఇచ్చిన
See, what is the intention of the scheme? The most deserving children should receive this benefit కదా. ఎవరైతే ఉన్నారో వాళ్ళలోనే ఎలిజిబుల్ తీసుకుంటామంటే ఎట్లయితుంది?
మేడం అది లాస్ట్ టైం కూడా నేను అది చెప్పాను మేడం. అంటే
మీకు ఈ లిస్ట్ ప్రకారం first 2-3 categories genuine cases రావట్లేదు. వెరస్ ఫీల్డ్ లెవెల్లో you are seeing that there are children who are more deserving. They could be victims of ఈ చైల్డ్ మ్యారేజ్ అవ్వచ్చు, ట్రాఫికింగ్ అవ్వచ్చు, ఎయిడ్స్ అవ్వచ్చు. ఇట్లాంటి కేసెస్ ఇంకా ఏమైనా ఉంటే ఫ్రెష్ అప్లికేషన్స్ తీసుకోండి. ఓకే, పాత లిస్ట్లో orphans, most vulnerable cases first పాత లిస్ట్వి క్లియర్ చేద్దాం. అప్పటికి కూడా మనకి గ్యాప్ ఉండి ఇంకా చాలా వల్నరబుల్ చిల్డ్రన్ మన లిస్ట్లో లేరు అనుకుంటే మీరు ఫ్రెష్ అప్లికేషన్స్ తీసుకొని వాళ్ళని ఇంక్లూడ్ చేయొచ్చు. Semi orphans at least has a mother, ఏదో వాళ్ళు జీతంతో అరేంజ్ చేసుకుంటున్నారు. ఆర్ఫన్స్ ఉండొచ్చు are disability ఉన్న వాళ్ళు ఉండొచ్చు, వాళ్ళకి ఏదీ లేదు కదా. So why should we say that applications తీసుకోలేదు కాబట్టి వాళ్ళు ఎలిజిబుల్ కాదు అని మనం అనుకోకూడదు కదా.